MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. గ్రామీణ అభివృద్ధి జరిగినప్పుడే స్వర్ణాంధ్ర సాధ్యమవుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. తహసీల్దార్ కాజాబీ వెల్లడి. madanapalle రూరల్ మండలం అంకిశెట్టిపల్లె నందు గ్రామ సభ నిర్వహించిన అధికారులు. చంద్రయాన్ 3 విజయవంతం కావడం వెనుక భారతదేశ శాస్త్రవేత్తల కృషి అనలేనిది. బీసెంట్ దివ్యజ్ఞాన ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణవేణి వెల్లడి. ప్రపంచ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా అవగాహన సదస్సు నిర్వహించిన ప్రిన్సిపల్. గ్రామీణ అభివృద్ధి జరిగినప్పుడే స్వర్ణాంధ్ర సాధ్యమవుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గ్రామ సభలు నిర్వహిస్తున్నారని తహసీల్దార్ కాజాబీ తెలిపారు. నేడు madanapalle రూరల్ మండలం అంకిశెట్టిపల్లె నందు గ్రామసభ జరిగింది. ఈ కార్యక్రమంలో vice MPP dish Ramana, sarpanch Nagaprasad, AO Nagaprasad తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ స్వర్ణాంధ్ర సాధనలో భాగంగా గ్రామీణాభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందన్నారు. అందులో భాగంగానే ఈ గ్రామ సభలు నిర్వహించి సమస్యలు తెలుసుకుని ప్రజల చేత తీర్మానం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపడం జరుగుతుందని తెలిపారు. వీటిని పరిష్కరించి తిరిగి ప్రజలకు తెలియపరచడం జరుగుతుందన్నారు.
వర్క్స్ అయితే ఆల్రెడీ మేము ఐడెంటిఫికేషన్ చేస్తాము. CC drain Visweswara Swamy V Venkataramana house teachers colony, requirement of CC road and drain Hema road and CC drain from Surendra house to Madhavi house Shivanagar colony, CC road from CC drain Shivanagar colony reach 1 reach CC road and Lakshmi.
Sir ఏమో సార్.
స్వర్ణ గ్రామ పంచాయతీ, మన పంచాయతీని స్వర్ణ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుకోవాలనేసి గవర్నమెంట్ నుంచి మన సీఎం గారు ఒక ప్రోగ్రాం పెట్టినారు. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మీదేమన్నా అంకిశెట్టిపల్లి ప్రాబ్లం ఏదన్నా ఉంది, ఏ సంబంధం ఏ విషయమైనా కానీ మీకు పొలాలు కానీ, లేకపోతే ఇందాక మనకి చెప్పినారు రోడ్లు కానీ, కరెంటు లేదనేదో, లేకపోతే డ్రైనేజీలు ఇట్లాంటివన్నీ కూడా చేసేసుకునేదానికి ఎక్కడికో బయటకు పోయేసి అక్కడ మండలంలో పోయి చేసుకునే దానికంటే కూడా ఇక్కడ గ్రామంలోనే మీ గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, ఇంకా మిగతా నాయకులందరి సమక్షంలో మీరు ప్రజలందరూ కూడా కూర్చొని మీ గ్రామంకి సంబంధించి ఏమి సమస్యలు ఉన్నాయి, వాటిని ఎలా తీర్చుకోవాలి, వాటికి ఏ విధంగా మనం చేసుకోవాలి. ఎవరంటే ఊరికే చెప్పేసి అయిపోయింది వాళ్ళు చేసినారు వీళ్ళు చేసినారు అనేది లేకుండా ఆ గ్రామ సమస్యలన్నిటి కూడా మన తీర్మానాలలాగా మనం ఇక్కడనే ఆమోదించుకుంటాం అనమాట. ఏమేమి కావాలా ఇప్పుడు అన్నీ రాసుకున్నారు, ఎక్కడైతే రోడ్లు కావాలా, ఎక్కడైతే డ్రైనేజీలు కావాలా, కొంతమంది మాకు క్యాటిల్ షెడ్స్ కావాలి, కొన్ని షీప్స్ గొర్రెల పెంపకానికి కావాలి, కొన్ని వచ్చి కనెక్టింగ్ రోడ్లు లేవని చెప్పినారు. ఇట్లా సమస్యలన్నీ కూడా రాసుకుంటారు. ఇంతకుముందు ఏం జరుగుతుంది, ఏదో చెప్తున్నాము చేసినారా లేదా అనేది కాదు. తర్వాత మళ్ళీ కూడా దీన్ని మనము ఈ తీర్మానాలన్నిటి కూడా మీరు చదివిన తర్వాత వాటికి ఏం యాక్షన్ తీసుకున్నారనేది కూడా తెలియజేస్తారనమాట సర్పంచ్ కానీ వాళ్ళందరూ కూడా. కాబట్టి మీ సమస్యలు ఏమైనా ఉంటే దీంట్లో ఎంట్రీ చేయించుకోవాలి మీరు ఖచ్చితంగా. చేపించుకొని రేపు చేయలేదు అని అంటే చెప్పండి. తర్వాత ఈ క్యాటిల్ షెడ్స్ అట్లాంటివి ఉన్నాయి కదా, వాటికి కూడా ఎలిజిబిలిటీ అనేది చెప్పారు. ఈ జాబ్ కార్డు తర్వాత వచ్చేసి అసలు BPL below poverty line ఉండే వాళ్ళకి మాత్రమే ఇది. జాబ్ కార్డు ఉంటే వాళ్ళు ఉపాధి హామీ పథకాన్ని పనికి వెళ్తారు. ఆ పని అయిపోయిన తర్వాత ఈ క్యాటిల్ షెడ్స్ ఎందుకు ఇస్తున్నారంటే దానికి సపోర్టింగ్గా దాంట్లో వచ్చే ఆదాయమే ఒక ఫ్యామిలీకి సరిపోదు కాబట్టి ఈ ఆవుల పెంపకం ద్వారా పాలు అవన్నీ అమ్ముకొని వాళ్ళు జీవనోపాధి గడుపుకునే దానికోసం అని చెప్పేసి ఈ క్యాటిల్ షెడ్స్ తర్వాత షీప్ షెడ్స్ అవన్నీ కూడా ఇస్తున్నారు. దాంట్లో మీకు బోనస్ చాలా వస్తూ ఉంది. ఎంత బాబు అది? 90% అంటే ఒక రూపాయి మీరు ఖర్చు అవుతుంది దానికోసం అంటే మీరు 10 పైసలు పెడితే 90 పైసలు 90% గవర్నమెంట్ భరించి మీకు క్యాటిల్ షెడ్స్ ప్రొవైడ్ చేస్తుంది. అట్లాగే ఈ గొర్రెలు అవి పెంపకం చేసుకునే దానికి షెడ్స్ వేసుకోవాలంటే ఒక 10 రూపాయలు ఖర్చు అవుతుందంటే మీరు 30 రూపాయలు 10 రూపాయలు ఖర్చు అయితే మీరు 3 రూపాయలు పెట్టుకుంటే చాలు, 7 రూపాయలు గవర్నమెంట్ పెడుతుంది. అంటే 70% సబ్సిడీ వచ్చి గవర్నమెంట్ వేస్తుంది. ఇట్లాంటి పథకాలన్నీ ఉన్నాయి కాబట్టి వాటిని ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు ఖచ్చితంగా మన క్రైటీరియా ప్రకారము ఏవేవైతే వాళ్ళ ఆధారాలు అడుగుతున్నారో అవన్నీ ఇచ్చేసి ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ నమోదు చేయించుకొని మీరు ఈ పథకాలన్నిటి ద్వారా లబ్ధి పొందాలి. ఇప్పుడు మనము 1,00,000 రూపాయలు అవుతుంది అనేదానికి మీరు 10,000 పెడితే 90,000 గవర్నమెంట్ ఇచ్చి మీకు షెడ్స్ కట్టిస్తూ ఉంది. కాబట్టి అట్లా మనమే కట్టుకోవాలంటే 1,00,000 రూపాయలు అవుతుంది అది. అట్లాంటి అవకాశాలు అందరూ కూడా గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. ఇంకా కూడా మీకు ఏమన్నా సమస్యలు ఉంటే కూడా ఇంకా కొంతమంది ఇప్పుడిప్పుడు వచ్చినారు, మీరందరూ కూడా ఏమన్నా సమస్యలు ఉంటే దాంట్లో మన తీర్మానం చేయించుకునే దానికి ఎంట్రీ చేయించుకోండి. చేయించుకొని మీకు రోడ్లు కావచ్చు, కరెంట్ కనెక్షన్ లేకుండా ఉండొచ్చు, తర్వాత వచ్చేసి కొన్ని ఈ మనకి చెట్లు పెంచుకునేదానికి కూడా అని చెప్పినారు, వాటికి కూడా ఇస్తారనేసి. పొలాలకు సంబంధించి తీసుకునేదానికి కూడా అగ్రికల్చర్ వాళ్ళు, పంచాయతీరాజ్ వాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అధికారులు అందరూ ఉన్నప్పుడే మీకు ఏమన్నా ఏమనుకుంటారో ఏమో అని బిడియపడద్దండి, భయపడద్దండి. వచ్చి మీ ప్రాబ్లం ఏందో, మీకు ఏం మీ సమస్య ఏముందో చెప్తే అధికారులుగా ఇక్కడ నోట్ చేసుకుంటారు. మీరు చెప్పేదంతా కూడా రికార్డ్ అవుతుంది. రికార్డ్ చేసి మినిట్స్లో రికార్డ్ చేసి ఇది కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ గ్రామ సమస్యలని అన్నిటినీ తీర్చుకొని మీ గ్రామ పంచాయతీని స్వర్ణ గ్రామ పంచాయతీగా చేసుకోవాలని కోరుకుంటూ.
ఇక్కడ ఇంతవరకు శరత్ సర్పంచ్ ఇంతవరకు అన్నీ చదివి వినిపించినారు. వాటిల్లో ఏవైనా మీకు ఇంకా పనులు కాలేదు, ఇంకా మాకు అవుట్లో దీంట్లో ఎంటర్ కాలేదు అనే వాళ్ళంతా వచ్చి ఈ కార్యక్రమం కాకముందే ఎంటర్ చేయించుకోండి, తర్వాత అయితే ఏ పనులు కావని ఇంతవరకు శరత్ రెడ్డి చెప్పినారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం సంబంధించి గ్రామ సభ చేసిన ఎంఆర్ఓ మేడం గారికి మరియు వైస్ ఎంపీపీ రమణన్న గారికి మరియు ఏఓ సార్ గారికి మరియు మాజీ సర్పంచ్ కృష్ణమూర్తి గారికి, అదేవిధంగా సచివాలయం స్టాఫ్కి మరియు అంగిశెట్టిపల్లి గ్రామ ప్రజలకి అందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు గ్రామ సభ జరగడం ఏమంటే, మనము ఏవైతే ఉపాధి హామీ పథకంలో వర్కులు కావాలనుకుంటామో వాటిని ఈరోజు గ్రామ సభలో ప్రజల చేత ఆమోదించబడుకొని తర్వాత ఏ పనులు కానీ చేసుకోవాలి. దీంట్లో ఏవైతే ఆమోదం పొందుతాయో అవే మీకు వస్తాయి తప్ప వేరేటి చేసేదానికి కాదు. అందుకోసమే మీకు ఏమైనా సరే వ్యవసాయకు సంబంధించి అయితేనేమి, లేకంటే రైతుకు సంబంధించి ఏవైనా కూడా ఇక్కడికి వచ్చి మీరు అర్జీ రూపంలో ఇస్తే వాళ్ళు రాసుకుంటారు, దాన్ని ఆమోదం తెలుపుతారు. అవి తర్వాత మీరు అప్లై చేసుకుంటే మీకు ఆ వర్క్లు వస్తాయి. ఈ పథకంలో ఏవేవి అనేటివి మీకు చదివి వినిపిస్తాను. ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించి కొత్త పీడర్ కాలువలు తవ్వకము, కొత్త పంట కాలువలు తవ్వకము, పొలం గడ్డపై మొక్కల పెంపకము, రైతు భూముల్లో సేద్యపు నీటి కుంటలు, ఫారం పాండ్లు ఏర్పాటు చేసుకోవడము, వ్యక్తిగత భూముల్లో భూమి అభివృద్ధి పనులు, వ్యక్తిగత భూములు బెంచ్ టెర్రసింగ్ తవ్వకము, రైతు భూముల్లో సరిహద్దు తవ్వకాలు, వ్యక్తిగత భూముల వ్యవసాయ బావు నిర్మాణము, పండ్ల తోటల్లో రింగ్ ట్రెంచ్ల నిర్మాణము, పండ్ల తోటల్లో భూసార సంరక్షణ, కందకాలు తవ్వకము, రైతు భూముల్లో గడ్డి పెంపకము, పశువుల షెడ్డు నిర్మాణము, కోళ్ల ఫారం నిర్మాణము, పట్టు పురుగుల షెడ్డు టైపు, పట్టు పురుగుల షెడ్డు టైప్ సైజు 50కి 20, 30కి 20, చెరువులు పునరుద్ధరణ, చెరువులు శిఖంలో నల్ల తూము చెట్లు పెంపకము, చెరువుల సరిహద్దు చుట్టూ కందకాలు తవ్వకము, మొక్కలు పెంచడము, ప్రభుత్వ సంస్థల సరిహద్దు. మీరు ఏవేవైతే కావాల్సి ఉన్నాయో ఇక్కడ వచ్చి చెప్తే వాళ్ళు రాసుకుంటారు.
దీంట్లో ఏవైతే ఆమోదమవుతాయో అవి మాత్రమే రేపు పొద్దున్నే చేసుకోవడానికి అవుతుంది. దయచేసి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనం చేసుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ గ్రామ సభలు పెట్టడం జరిగింది. గ్రామ సభలు మన గ్రామ ప్రజల కోసమే ఈ గ్రామ సభలు పెడుతున్నారు. మీరు ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంటి ముందర, మీ ఇంటి పక్కలో, మీ వీధిలో, మీ వీధి పక్కలో ఏమన్నా అసౌకర్యాలు ఉన్నా కూడా, లేదంటే నీళ్ళ సమస్య ఉన్నా, కరెంటు సమస్య ఉన్నా, పారిశుద్ధ కార్మికుల సమస్య ఉన్నా, ఏ సమస్య ఉన్నా కూడా నిర్భయంగా భయపడకుండా ధైర్యంగా ఈ గ్రామ సభలో మనం గన చెప్పినా లేదు లిఖితపూర్వకంగా ఇచ్చినా కూడా మన సమస్యలు వారి సమస్యగా భావించి ఖచ్చితంగా తీర్చాలని ఈ గ్రామ సభలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పెట్టడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రామ సభను ఉపయోగించుకొని తద్వారా మన గ్రామాన్ని అభివృద్ధి దిశలో చెందేటట్టుగా, అంటే స్వర్ణాంధ్రప్రదేశ్ అంటారు, అట్లే స్వర్ణ గ్రామీణ అభివృద్ధి పథకంలో మనము ముందరుండాల్సిందిగా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి ఎవరు కూడా మనకి కావాల్సింది ప్రభుత్వం ఇచ్చే రెడీగా ఉంది. ఏది కావాలో ఏది చేసుకోవాలో మీరు ధైర్యంగా చెప్పండి. మీరు ఎప్పుడైతే ధైర్యంగా ముందరకు వచ్చి ఈ తప్పు జరిగింది మా వీధిలో, మా రోడ్లో ఈ తప్పు జరిగింది, ఇక్కడ ఈ ప్రాబ్లం ఉంది మీరు చెప్తారో అప్పుడే మన సమస్య సాల్వ్ అవుతుంది. ఏదో చెప్తే రేషన్ కార్డు పెరికేస్తారనో పెన్షన్ పెరికేస్తారనో భయపడద్దండి. ఆ ప్రభుత్వాలు కాదు ఈ ప్రభుత్వం. మీ వెంట, మీ వెనకాల, మీ ముందర ఉండి మనల్ని అందరినీ కూడా ఆరోగ్య దిశగా, అభివృద్ధి దిశగా చెందేటట్లుగా ఈ ప్రభుత్వం ఆలోచన ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా సమస్యలన్నీ విన్నవించుకొని ఆ సమస్యలు పరిష్కారమయ్యే దిశగా మనకున్న అధికారులందరూ చేస్తారని సందర్భంగా కోరుచున్నాను.
చంద్రయాన్ 3 విజయవంతం కావడం వెనుక భారతదేశ శాస్త్రవేత్తల కృషి ఎనలేనిదని బీసెంట్ దివ్యజ్ఞాన ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణవేణి తెలిపారు. నేడు madanapalle బీసెంట్ దివ్యజ్ఞాన ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు ప్రపంచ అంతరిక్ష దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ మాట్లాడుతూ గత ఏడాది జూలై 14న చంద్రయాన్ 3ను చంద్రుడిపైకి పంపడం జరిగిందన్నారు. ఆగస్టు 4న ఎటువంటి అడ్డంకులు లేకుండా చంద్రుడి ఉపరితలంపై ల్యాండ్ అయిందని, ఆగస్టు 23న విజయవంతంగా రోవర్ను దించి చంద్రుడిపై ఉపగ్రహాన్ని పంపిన నాలుగవ దేశంగా భారత్ నిలుచుతని కొనియాడారు.
Today we are celebrating the National Space Day. The speaker is the postdoctoral researcher at Korean Advanced 60 SCI publications and 25 conferences and 15 conference proceedings and 2 books and 1 granted patent also. So many research works, publications.
Are published now.
National space day సందర్భంగా బీటీ కాలేజీలో ఒక అవేర్నెస్ ప్రోగ్రాం పిల్లలకి కల్పిస్తున్నాం. మార్నింగే already Government of India National Space Day సందర్భంగా రాష్ట్రపతి ముర్ము గారు, ఇస్రో చైర్మన్ గారు ఈ పిల్లలను ఉద్దేశించి కొన్ని విషయాలు చెప్పారు. ఆ సందర్భంగానే ఈరోజు మళ్ళా పిల్లలకి ఈ మధ్యాహ్నము ఒక ఐఐటి ప్రొఫెసర్ నుంచి కూడా చిన్న అవగాహన సదస్సు కల్పిస్తున్నాం. బీటీ కాలేజీలో అన్ని సౌకర్యాలతో కూడిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కాబట్టి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను, బీటీ కాలేజీలో చేరడానికి 22వ తేదీ నుంచి సెకండ్ ఫేజ్ అడ్మిషన్స్కి అవకాశము గవర్నమెంట్ కల్పించింది. కాబట్టి మీరు ఎవరైనా బీటీ కాలేజీలో చేరాలనుకున్న వాళ్ళు నేరుగా మీ సర్టిఫికేట్స్ని తీసుకొని కాలేజీలో ఫ్యాకల్టీని సంప్రదిస్తే ఇక్కడే రిజిస్ట్రేషన్ చేసి ఆప్షన్స్ కూడా పెడతాం. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని madanapalle ప్రజలకు ఈ MCTV ద్వారా తెలియజేస్తున్నా. ఈ కాలేజీని పూర్వ వైభవం తేవడానికి మరింత మీరు సహకారం అందిస్తే తప్పకుండా ఈ కాలేజీ మరీ బీటీ కాలేజీ అనేది పూర్వ వైభవం వస్తుందని నేను ఆశిస్తున్నా.
అరవింద్ కంటి ఆసుపత్రి తిరుపతి వారిచే ఆదివారం శ్రీ జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల నందు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని కళాశాల కరస్పాండెంట్ గురుప్రసాద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని జ్ఞానాంబిక డిగ్రీ కళాశాలలో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుపతి అరవింద కంటి ఆసుపత్రి వారు తమ కళాశాల నందు ఆదివారం ఉదయం 9 గంటలకు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు. ఈ వైద్య శిబిరంలో శస్త్రచికిత్సలు అవసరమున్న వారికి వారే తిరుపతిలోని అరవింద కంటి ఆసుపత్రికి తీసుకువెళ్లి ఉచితంగా శస్త్రచికిత్సలు చేయించి తిరిగి madanapalle కు చేర్చడం జరుగుతుందని తెలిపారు. కావున ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఇది మన ఫోటో అయినా కదా ఆయన డిప్యూటీ సీఎం పవన్.
ఆదివారం అనగా 25వ తేదీ ఉదయం 9 గంటలకు ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల శ్రీ జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల ఆవరణంలో శ్రీ వెంకటేశ్వర అరవింద్ ఐ హాస్పిటల్ తిరుపతి మదురై శాఖ వారిచే ఉచిత కంటి ఆపరేషన్లు నిర్వహించబడును.
కంటి ఆపరేషన్లో ఎవరికైతే ఆపరేషన్ అవసరమో వారిని తిరుపతి తీసుకెళ్ళి ఉచితంగా ఆపరేషన్ చేసి మళ్ళీ ఇక్కడ కళాశాల దగ్గర నెక్స్ట్ డే బస్సులో దింపుతారు. కాబట్టి madanapalle చుట్టుపక్కల గ్రామీణ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని 25/8/24 సంవత్సరం ఆదివారం ఉదయం 9 గంటలకు జరిగే కంటి చికిత్సా శిబిరంలో పాల్గొనవలసిందిగా మీ ద్వారా మనవి చేసుకుంటున్నాం. ఈ కంటి చికిత్సా శిబిరానికి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా వారి వారి ఆధార్ కార్డులను తమ వెంట తీసుకొని రావాల్సిందిగా విజ్ఞప్తి.
తమకు సంబంధించిన దివ్య స్కిల్స్ ప్రారంభానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు హాజరై ఆశీర్వదించినందుకు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు ధన్యవాదాలు తెలిపారు. నేడు madanapalle పట్టణం నీరుగట్టువారిపల్లె నందు యోగేశ్వరబాబు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు ఆధ్వర్యంలో దివ్య స్కిల్స్ ను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్, టీడీపీ సీనియర్ నాయకులు Ratakonda Babureddy, Tamballapalle incharge Jayachandrareddy, Janasena Rayalaseema convener Ramadas Chowdary, Tamballapalle coordinator Mallikarjuna Naidu, Rajampet parliament general secretary Doraswamy Naidu, Gnanambika విద్యా సంస్థల chairman Guruprasad, Vijayabharathi principal Sethu, TDP నాయకులు ఎస్ఏ మస్తాన్, ఆర్జే వెంకటేష్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మధుబాబు, పెంచుపాడు స్వామి, రైస్ మిల్ రమణ, ఖాన్, మోడెం శివకుమార్ తదితరులు హాజరై శుభాకాంక్షలు తెలిపారు.
దేవాస్తూర్తవాచ ప్రతిమా ధర్మామాహింసే మధువదిష్యే మధుజనిష్యే మధువక్ష్యామి మధుమదిష్యామి మధుమతీం దేవేభ్య
మధుమతీం దేవేభ్యో వాచం
తిరుడవసమందాత్మనేకవచాయం జ్యోతిష్కామాత్మనే తృప్తయా యోగినో
మొత్తం సరిపోతుంది.
దశపూర్ణమాసాత్మనే
నమో నమో వృషాయ వ్యాఘ్రేణానాం నమో నమో పవిత్రే పుష్టానాం పదహే నమో నమో భవస్య హేతే జగతాం పదహే నమో నమో రుద్రాయ తదావినే క్షేత్రాణాం సూతాయ హంత్యాయ వనానాం పదహే నమో నమో రోహితాయ స్త్రయక్షాణాం పదహే నమో నమో జాయవృక్షాణాం పదహే నమో నమో భవంతయే వారివస్కృతాయుషధీనాం పదహే నమో నమః.
నమో నమో వృషాయ వ్యాఘ్రేణానాం నమో హరికేశాయోపవీతే పుష్టానాం పతయే నమో నమో రుద్రాయ తదావినే క్షేత్రాణాం పతయే నమో నమః సూతాయ హంత్యాయ నమో నమో రోహితాయ స్మృతయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వానిజాయ భవంతయే ఉచ్చేర్ఘోషాయ
సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
రుద్రరూపేభ్యः.
అకారాయ నమః. స్నానం సర్వధ్యే శుద్ధాదిక స్నానం సమర్పయామి.
తేనె ఉంది అంతే ఆ బాక్సులో.
సర్వం వై పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి. పూర్ణాది ముహూర్తోస్తు స్వస్తిర గృహ్ణంత శుభార్థమస్తు. బుద్ధిం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహిమి హవ్యవాహన శ్రియం దేహిమి హవ్యవాహన ఓం నమ ఇతి. మీ గోత్రము మీ పేరు మనసులో నమస్కారం చేసుకోండి. విఘ్నేశ్వరాయ నమః. అహం అభి సింధూరాం సమర్పయామి, పుష్పైః పూజయామి. ఓం బ్రాహ్మీ నమః, మహేశ్వరీ నమః, కౌమారీ నమః, వైష్ణవీ నమః, వారాహి నమః, ఇంద్రాణి నమః, పూర్ణాధిష్ఠం దేవతభ్యో నమః. పూర్ణస్య పూర్ణ నైవేద్యం సమర్పయామి. భోగి స్విదార్జన దేవయాది పునః స్వాహ.
ఓం ఆసత్యేన దర్శ వర్తమానవేశేనం సమృద్ధిం చ అన్యేన సవితారసేనా దేవోయాదిగుణానుస్సన్ స్వాహ.
ఓం అగ్నిం దోతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్సుకృతమ స్వాహ.
ఓం తద్రుద్రాయ ప్రదేశే నెక్స్టమాయ ఓజే వసంతమృదే స్వాహ.
అధిదేవతా ప్రతిదేవతా యజమానస్య సూర్యగ్రహేణ యో దోషస్సు తద్దోష పరిహార.
మమ అనుకోండి.
బీసెంట్ దివ్యజ్ఞాన ప్రభుత్వ డిగ్రీ కళాశాల, ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నందు రెండవ దఫా అడ్మిషన్లు జరుగుతున్నాయని ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణవేణి తెలియజేశారు. నేడు ఆమె ఎంసీటీవీతో మాట్లాడుతూ ఇంటర్ పూర్తి చేసుకున్న విద్యార్థులు ఆన్లైన్లో పై కళాశాలలో అడ్మిషన్లు దరఖాస్తు చేసుకోవాలని కోరారు.
హుహు. ఓకే. సార్ నా ఒకసారి వచ్చి మాట్లాడండి. ఓకే.
డిగ్రీ ఆన్లైన్లో అడ్మిషన్స్కి సెకండ్ ఫేజ్ డేట్స్ 22/8/24 నుంచి 24/8/24 వరకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసుకోవడానికి గవర్నమెంట్ మళ్ళా యాప్సీ పర్మిషన్ ఇచ్చింది. కాబట్టి ఈ డేట్స్ని పురస్కరించుకొని madanapalle ఉమెన్స్ కాలేజ్లో చేరే పిల్లలు రిజిస్ట్రేషన్కు కాలేజీకి మీ సర్టిఫికెట్స్ అన్నీ తీసుకొని కాలేజీకి గాన వస్తే మేమే ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేస్తాం. తర్వాత 23/8 నుంచి 25/8 వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి, అంటే ఈ రోజు నుంచి వెబ్ ఆప్షన్స్ కూడా పెట్టుకోవచ్చు, ప్లస్ రిజిస్ట్రేషన్ రెండు ఈ రోజు కూడా జరగచ్చు, ఈ రోజు రేపు కూడా చేసుకోవచ్చు. అలాగే అలాట్మెంట్ 29/8/24న అలాట్ చేస్తారు. నెక్స్ట్ కాలేజీకి 30/8 నుంచి 3/9 వరకు కాలేజీకి రావడానికి సెకండ్ ఫేజ్ అడ్మిషన్స్కి యాప్సీ పర్మిషన్ ఇచ్చింది. కాబట్టి నేను ఇందు మూలంగా తెలియజేసేది ఏమంటే, పిల్లలకు ఎవరైనా women's college, BT government degree కాలేజీలో చేరడానికి ఎవరైనా పిల్లలు ఉంటే రిజిస్ట్రేషన్కి ఈరోజు రేపు తప్పకుండా మీరు వచ్చి కాలేజీలో లెక్చరర్స్ని సంప్రదిస్తే ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అన్నీ కూడా చెప్పి మీకు అడ్మిషన్స్కు అవకాశాలు ఉంటుంది. ఇంకా ఎవరైనా తెలియకుండా ఉన్న వాళ్ళైతే కాలేజీలో ఉన్న స్టాఫ్ని, ప్రిన్సిపాల్ని సంప్రదించాల్సిందిగా నేను మీడియా తరపు నుంచి కోరుతున్నాను.
అప్పారావు వీధిలోని రీడింగ్ రూమ్ ను తిరిగి ప్రారంభించాలని సీనియర్ సిటిజన్స్ సభ్యులు విజ్ఞప్తి చేస్తున్నారు. నేడు madanapalle పట్టణంలోని అప్పారావు వీధిలోని రీడింగ్ రూమ్ వద్ద వారు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రంథాలయాలు, రీడింగ్ రూమ్లను బలోపేతం చేయాల్సిన బాధ్యత పురపాలక సంఘంపై ఉందన్నారు. కొత్త వాటిని ప్రారంభించకపోగా ఉన్న వాటిని మూసివేయడం బాధాకరమన్నారు. అదేవిధంగా రీడింగ్ రూమ్ పక్కన డంపింగ్ పాయింట్ ఏర్పాటు చేయడంతో దుర్గంధం వెదజల్లుతుందని, ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు.
హలో, అవునా? వస్తా.
పెట్టారు తెల్లారాలకు వచ్చినారు. లైబ్రరీ బిల్డింగ్ కూడా తీసినారు. అప్పారావు వీధిలోని మదనపల్లికే నడుబొడ్డైనటువంటి అప్పారావు వీధి మున్సిపల్ లైబ్రరీ గత కొంతకాలంగా అనగా 3 నెలలుగా లైబ్రరీ మూసేయడం జరిగింది. ఇక్కడ లైబ్రరీ ఉన్నందువల్ల సీనియర్ సిటిజన్స్, మార్నింగ్ వాకర్స్ అందరూ వచ్చి లైబ్రరీలో కూర్చొని పేపర్ చదివేందుకు బాగా వీలుగా ఉండింది. వాళ్ళ కాలక్షేపానికి అందరూ పేపర్ చదివేకి ఇక్కడ లైబ్రరీలో కూర్చొని పేపర్ చదివేవారు. అదేవిధంగా ఈ 3 నెలలుగా లైబ్రరీ మూసేయడం వల్ల కొంతమంది ఇబ్బందికి గురవుతున్నారు. ఈ యొక్క లైబ్రరీని పునర్ప్రారంభించాలి. అలాగే ఈ యొక్క బిల్డింగ్ పూర్తిగా మోల్డింగ్ పెచ్చులు ఊడి ఇబ్బందికరంగా మారింది. వాటి రిపేర్లు చేసి లైబ్రరీని మళ్ళీ మనకి అందుబాటులోకి తెచ్చే విధంగా మున్సిపల్ అధికారులు ప్రయత్నం చేయాలని అప్పారావు వీధి సీనియర్ సిటిజన్స్ తరఫున మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ లైబ్రరీ పక్కనే ఒక చెత్త కుప్ప మున్సిపల్ డంపింగ్ ఉంది. ఆ డంపింగ్ దుర్గంధం వల్ల ఇక్కడ చుట్టుపక్కల ఇండ్ల వాళ్ళు, అలాగే ఇక్కడ లైబ్రరీలో కూర్చొని సీనియర్ సిటిజన్స్కి ఇబ్బందికరంగా ఉంది. రోగాలు ప్రబలే విధంగా ఇబ్బందికరంగా ఉంది కనుక ఈ లైబ్రరీ ఓపెన్ చేయడంతో పాటు ఆ చెత్త కుప్పను తొలగించే విధంగా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని అప్పారావు వీధి తరఫున కోరుకుంటున్నాము.
నుంచి లైబ్రరీ పెచ్చులూడి మీద పడింది మనుషుల మీద. దాన్ని ఇంతవరకు రిపేర్ చేసింది లేదు.
పూర్తిగా క్లోజ్
చేసినారు, మళ్ళా క్లోజ్, ఎక్కడ సామాన్లు అట్లే పెట్టేసి క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయినారు, రిపేరీ లేదు.
డంపింగ్.
డంపింగ్ యార్డ్ది చాలా దుర్గంధం ఎక్కువైపోతుంది. ఈ లేబర్స్ వచ్చి ఆడ యూరిన్ పోతా ఉన్నారు. దానివల్ల ప్రతి ఇంటికి చాలా ఇబ్బందిగా ఉంది. ఆ స్మెల్, ఈ వచ్చే పోయే వాళ్ళంతా గలీజ్ చేస్తూ ఉన్నారు.
దాన్ని ఎన్ని మాటలు చెప్పినా వాళ్ళు చూడడం లేదు. మీరన్నా కల్పించుకొని అధికారులు దాన్ని స్పందించి ఏదన్నా రిపేర్ చేయాలా.
అధికారులు స్పందించి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. గ్రామీణ అభివృద్ధి జరిగినప్పుడే స్వర్ణాంధ్ర సాధ్యమవుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. తహసీల్దార్ కాజాబీ వెల్లడి. Madanapalle రూరల్ మండలం అంకిశెట్టిపల్లె నందు గ్రామసభ నిర్వహించిన అధికారులు. చంద్రయాన్ 3 విజయవంతం కావడం వెనుక భారతదేశ శాస్త్రవేత్తల కృషి అనలేనిది. బీసెంట్ దివ్యజ్ఞాన ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణవేణి వెల్లడి. ప్రపంచ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా అవగాహన సదస్సు నిర్వహించిన ప్రిన్సిపల్. ఇవి బులెటిన్ అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.